చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరం మండల అభివృద్ధి కార్యాలయ ప్రాంగణంలో యోగాంధ్రప్రదేశ్ కార్యక్రమంలో భాగంగా సుమారు నూట నలభై ఐదు మంది మండల సచివాలయం వివిధ కార్యాలయ సిబ్బందికి ఎంపీడీఓ కార్యాలయ ప్రాంగణంలో మూడో రోజు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ఎంపీడీఓ చంద్రమౌళి శిక్షణలో భాగస్వాములై పాల్గొనడం జరిగింది. యోగా ద్వారా బాహ్య అంతర్గత అనారోగ్యాలను స్వస్తిగా సంపూర్ణ ఆరోగ్యం చేకూరుతుందని, సంతృప్తి గల జీవనానికి యోగా శిక్షణతో సాధ్యమన్నారు. యోగా శిక్షకులుగా స్థానిక వ్యాయామ సంచాలకులు మాండవ్య, రవి, గీతాలు వ్యవహరించారు. ఆయుష్ వైద్యురాలు దీపిక పాల్గొన్నారు.
నేనైతే ఎయిట్కే లేస్తాను. ఎవరో మార్నింగ్ ఫోన్ చేశారు సిక్స్ థర్టీకి, ఫోన్పేలో ఉన్నా. ఎవరో ఎంఎస్కే చేశారు. ఎవరు సిక్స్ లేచి సెవెన్ వరకన్నా ఒక వన్ అవర్ చేసుకొని ఆఫీసులకి వెళ్ళండి, మంచిది. లేదంటే అందరికి పొట్టలు ఉన్నాయి కదా, ఎవరెవరైతే మ్యారేజ్ అయింది, మ్యారీడ్ హ్యాండ్ రైజ్ చేయండి. మ్యారేజ్ మ్యారేజ్ అయింది. ఇందులో పొట్ట అంటే అంటే హ్యాండ్ రైజ్ చేసి పెట్టుకోండి. ఇందులో పొట్ట లేని వాళ్ళు చేయించండి. మరి ఈ పొట్ట.
ఇన్హేల్ చేసిన తర్వాత మళ్ళీ దీన్ని ఇలా లాక్ చేసుకొని లెఫ్ట్ నాజల్ క్యావిటీతో ఎక్సెల్ చేసి గాలి వదిలి, మళ్ళీ లెఫ్ట్ నాజల్ క్యావిటీతో గాలి పీల్చుకొని మళ్ళీ దీన్ని ఇలా లాక్ చేసుకొని మళ్ళీ రైట్ నాజల్ క్యావిటీతో ఎక్సెల్ చేయాలి. సో మీరు అర్థమైంది కదా. సో అది కనీసం కళ్ళు మూసుకొని ట్వంటీ టైమ్స్ చేయాలి. చాలా స్టార్ట్ బిగిన్ ట్రై చేయండి. దీని పేరు వచ్చి నాడీ శోధన లేదా అనులోమ విలోమ ప్రాణాయామం అంటారు. ఇక్కడ మీరు లాంగ్ బ్రీత్ తీసుకోవాలి, లంగ్స్ నిండా గాలి పీల్చుకోవాలి, లంగ్స్ నిండికి గాలి పీల్చుకోవాలి. అప్పుడే ఈ యొక్క ఎక్సర్సైజ్ అనేది బాడీ మీద లోటు పడి మీ యొక్క లంగ్ కెపాసిటీ పెరుగుతుంది. మీరు ఏదో ఊరికే సింపుల్గా మామూలుగా మనం మాట్లాడేటప్పుడు తీసుకున్నంత గాలి కాకుండా లంగ్స్ నిండాలి. మీరు గాలి పీల్చే నోస్ లాక్ చేయండి. సౌండ్ చేస్తూ ఉన్నారు, సౌండే రాలేదు, ఇంకా గట్టిగా సౌండ్ చేయాలి. జూమ్ కాల్ ఎంతమంది సౌండ్ చేసి ఎంత సౌండ్ రావాలా?